Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి మూడు వ్యవసాయ వ్యతిరేకమైనటువంటి చట్టాలకు వ్యతిరేకంగా గత 11 రోజులుగా దేశవ్యాప్తంగా రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఢిల్లీలో ఆ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల రైతాంగం ఈ మూడు రకాలైనటువంటి వ్యవసాయ చట్టాలు ఏదైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి మొక్కవోని దీక్షతో అకుంఠిత పోరాటం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. ఈరోజు మరి ఢిల్లీకి రానివ్వకుండా పోలీసులు అనేకమైనటువంటి ఆటంకాలు పెట్టారు, బారికేడ్లు పెట్టారు, నీటి ఫిరంగులు పెట్టినారు, లాఠీ చార్జ్ చేసినారు, బాష్పవాయు గోళాలు ప్రయోగించినారు. అయినా సరే వీటన్నిటిని ఎదుర్కొని ఈరోజు ఢిల్లీకి చేరుకొని ఢిల్లీలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ఆ రకంగా దిగ్బంధనం చేసి మరి దేశానికి అన్నం పెట్టేటువంటి రైతాంగం ఈరోజు పెద్ద ఎత్తున మాకు నష్టదాయకమైనటువంటి చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి పోరాడుతున్నారు. దీనికి దేశవ్యాప్తంగా అన్ని వర్గాల వాళ్ళు, అన్ని రంగాల వాళ్ళు, అన్ని రకాలైన ట్రేడ్ యూనియన్లు, అన్ని రకాల ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. దేశంలో కాదు అంతర్జాతీయంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున మద్దతు అనేటువంటిది వస్తూ ఉంది. ఈరోజు బ్రిటిష్ పార్లమెంట్ ఉన్నటువంటి 36 మంది పార్లమెంట్ సభ్యులు మరి రైతుల పోరాటానికి మద్దతు తెలుపుతూ ప్రభుత్వం దాన్ని పరిష్కరించాలని చెప్పేసి కూడా వాళ్ళు ఒక లెటర్ పెట్టడం అనేటువంటి జరిగింది. ఈ రకంగా ఇంత పెద్ద పోరాటం జరుగుతున్నా కూడా ఈరోజు ప్రభుత్వం మీనమేషాలు లెక్కగడుతూ వాయిదాలపైన వాయిదాలు ఇస్తూ ఈరోజు రైతుల యొక్క దీక్షలను ఆ రకంగా పరీక్షలకు గురి చేస్తూ ఉంది. 11 రోజులుగా చలిలో గజగజ వణుకుతూ రొట్టె తింటూ ఆ రకంగా పోరాటం చేస్తున్నట్టు రైతాంగానికి మద్దతుగా రేపు 8వ తేదీన భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ భారత్ బంద్కు మరి అన్ని వర్గాల ప్రజలకు ఆ రకంగా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన మూడు నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ రైతులు చేస్తున్న ఆందోళనను ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేవలం చెవిటోని ముందర శంఖం ఊదినట్టే తయారైంది. కానీ ఈరోజు తెలుసు, రేపు ఈ రైతులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా దేశవ్యాప్తంగా డిసెంబరు 8వ తేదీ భారత్ బంద్ పిలుపునిచ్చడం జరిగింది. ఆ బంద్ కూడా సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్, న్యూడెమోక్రసీ, IUML రైతు సంఘాలు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాను జరుపుతున్నాము. అందులో భాగంగా నంద్యాల పట్టణము, నంద్యాల నియోజకవర్గంలో కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఈరోజు అన్నదాత సక్రమంగా పనిచేసి వస్తేనే మనం నోట్లో ముద్ద పెట్టుకునే రోజులు ఇవి. కానీ అటువంటి అన్నదాత ఈరోజు కష్టాలు ఉన్నారంటే దానికి మనమందరూ స్పందించాలా. ఈరోజు ఈ నల్ల చట్టాల వల్ల దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ రైతులు నష్టం జరిగే రీతిలో ఈ నల్ల చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఈ రైతుల మీద ఆధారపడిన ప్రతి ఒక్క ప్రజలు అందరూ కూడా సంఘీభావం తెలపాలా. అందులో భాగంగానే ఆటోలు, అదేవిధంగా మా అంగళ్ళు, తర్వాత బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ బంద్ చేయవలసిందిగా మేము
మద్దతు ధర కల్పించారు. అదే సందర్భంలో ఆయా ప్రాంతాలలో, రాష్ట్రాలలో మార్కెట్ యార్డులు కూడా ఆయా రాష్ట్రాలు ఏర్పాటు చేసి రైతుకు మద్దతు ధర కల్పించే పద్ధతులు. మరి ఆ యొక్క మద్దతు ధర లేకపోగా మొత్తం దేశంలో ఎక్కడైనా సరే అమ్ముకోవచ్చు అనే పద్ధతులు అంటే సామాన్యమైన రైతాంగం తన కళ్ళంలోంచి బయట.